Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
ఉండ్రాలు చేసుకుందామండి.
కడాయి పెట్టినానండి, స్టవ్ వెలిగిస్తున్నాను. అగ్నిహోత్రికి దండం పెట్టుకోవాలి. కడాయి పెడుతున్నాను. కడాయి వేడైంది. ఈ బౌల్తో 2 బౌళ్ళ నీళ్ళు పోసుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి మంచిగా ఉప్పంతా కరిగేట్టు కలుపుకోవాలండి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న 1.5 స్పూను శనగపప్పు, మినప్పప్పు అందులో వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే నీళ్ళు పోసామో అదే కప్పుతో 1 కప్పు బియ్యపు రవ్వ వేయాలి. వేసి బాగా ఉడికించాలి. ఇది హోమ్ మేడ్ రవ్వ అండి, నేను చేసుకున్నదే. దీంట్లో ఇప్పుడు 1 టీ స్పూన్ జీలకర్ర వేయాలండి. అది బాగా కలిపేసి సన్న మంట మీద ఒక్క నిమిషం ఉడకనివ్వాలి దాన్ని.
ఒక్క నిమిషం మూత పెట్టేసి ఉడికిద్దామండి.
చూద్దామండి ఉడికిందేమో. మంచిగా ఉడికిపోయిందండి. దీన్ని మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసి ఒక్క టీ స్పూన్ నెయ్యి వేద్దాం అందులో. నెయ్యి వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని కొంచెం ఒక 2-3 నిమిషాలు చల్లారనివ్వాలి దాన్ని.
ఉండ్రాల పిండి చల్లారిందండి. ఒక ఇడ్లీ ప్లేట్ తీసుకోవాలి. ఇట్లా ఒక ఇడ్లీ ప్లేట్ తీసుకొని దీనికి కొంచెం నెయ్యి రాసుకోవాలి. ఇది హోమ్ మేడ్ నెయ్యి, నేను చేసుకున్నదే, రాసేసాను దీనికి. ఇట్లా నెయ్యి రాసుకొని కొంచెం చేతికి కూడా నెయ్యి రాసుకొని ఇట్లా ఉండ్రాలు చేసుకోవాలి. చేసి ఇట్లా ఈ ప్లేట్లో పెట్టుకో, ఇడ్లీ ప్లేట్లో పెట్టాలి. 9 అయితే కంపల్సరీ చేసుకోవాలి కదా మనము. అన్నీ ఈ విధంగా చేసుకొని నెయ్యి రాసుకొని మంచి ఇట్లా అంటే షైనింగ్ వస్తుంది వీటికి. ఇట్లా ఇడ్లీ పాత్రలో పెట్టేసుకోవాలి. 12 అయినాయండి. ద్వాదశ నామాలకి ఒక్కొక్కటి అన్నట్టుగా 12 అయినాయి చూడండి. ఉండ్రాలు 12 అయినాయి, కుడుములు 9 అయినాయి. ఎంత కరెక్ట్గా సరిపోయింది చూడండి లెక్క. భగవంతుని కృప ఉంటే అట్లా అవుతుంది మనకు. ఈ కుడుములు ఇడ్లీ స్టాండ్కి పెట్టుకోవాలి. దీంట్లో పెట్టేసి గిన్నెలో కొన్ని వాటర్ పోసిన దీంట్లో పెట్టి ఆవిరికి ఉడికించాలి.
ఒక 10 నిమిషాలు ఉడికిస్తే మంచిగా ఉడుకుతాయండి.
స్టవ్ వెలిగిస్తున్నా. ఒక మూత పెట్టాలి. ఒక 10 నిమిషాలు ఉడికించాలి.
ఉండ్రాళ్ళు ఉడికిపోయినాయండి. తీసినాను ప్లేటు. ఇప్పుడే తీసిన, వేడివేడిగా పొగలొస్తున్నాయి. ఉండ్రాలను నైవేద్యంగా వినాయక స్వామికి సమర్పించుకున్నాను. ఆయన తిరిగి వాటినే మనకు ప్రసాదంగా ఇచ్చారు. ఆ ప్రసాదాన్ని మనం కూడా తీసుకుందాం ఇప్పుడు. ప్రసాదాలన్నీ ప్లేట్లో పెడుతున్నానండి.
తీసుకుపోయి ఇచ్చాను టేస్ట్ చూడమని, చూస్తున్నారు. ప్రసాదాన్ని బాగున్నాయి అన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మీరు ఏ విధంగా చేసుకున్నారో చెప్పండి కామెంట్స్లో.
నెయ్యి సూపర్గా ఉంది.